హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel leenahomeworld. ఇది వచ్చేసి వినాయక చవితి పూజ రోజు వ్లాగ్ అనమాట. ఇదైతే లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి, ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, నచ్చాయా లేదా అన్నది నాకు తెలుస్తుంది కదా. ఇంక ఇక్కడైతే ఫెస్టివల్ రోజు నేనైతే ఒక త్రీ ఓ క్లాక్ అలా అయితే లేచేసానండి. త్రీ ఓ క్లాక్ అయితే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే చెత్త అంతా కూడా ఊడ్చేసుకొని ఇలా మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ముందు రోజు అయితే మొత్తం హౌస్ క్లీన్ చేశానండి. ఇంకా తర్వాత అయితే లైట్గా ఇలా మాప్ అనేది పెట్టేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా వంట కోసం అంటే నైవేద్యాలు అది ప్రిపేర్ చేస్తాం కదా, దానికోసము స్టవ్ అనేది కూడా ఇలాగ మొత్తము అంటే మళ్ళీ వాటర్ వేసి కొన్ని ఇలాగ డ్రై క్లాత్ తుడిచేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత ఇలాగ స్టవ్ని అంతా కూడా అలంకరించేసుకున్నాను అనమాట. నాకు ఇక్కడ స్టవ్ పైన అయితే స్వస్తిక్ సింబల్ అనేది ఎప్పుడు వేసుకుంటానండి. మళ్ళీ వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. మళ్ళీ ఫ్రెష్గా అయితే మండే రోజు పెట్టుకుంటాను. ఇంక ఇవాళ ఫెస్టివల్ కదా, ఇంక ఈరోజు అయితే స్వస్తిక్ సింబల్ కూడా పెట్టేశాను. స్టవ్ ఇలా అలంకరించుకున్న తర్వాత అయితే వాటర్ పెట్టేశాను అనమాట. ఆ వాటర్ ఎందుకంటే బ్యాళ్ళు ఉడికించుకోవడానికి. ఇంక ఇక్కడ కొన్ని కంది బ్యాళ్ళు అయితే వాష్ చేసేసి పక్కన పెట్టేసి ఇంకా రైస్ కూడా బియ్యం అనేది నానబెట్టేసి ఉంచానండి. నేను ఇక్కడ నైవేద్యం కింద అయితే పూర్ణం కుడుములు అంటాం కదా మనము, మా సైడ్ అయితే ఇవే చేస్తారనమాట పూర్ణం కుడుములు. వాటిని అయితే చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆ ప్రాసెస్ అటు జరుగుతూ ఉండగానే ఇంకొక ప్రాసెస్ అయితే ఇక్కడ దేవుని మందిరం అంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే పూజా సామాగ్రి అంతా కూడా శుభ్రం చేస్తున్నాను అనమాట. మనకి ముందు రోజు మంగళవారం రావడం వల్ల పూజా సామాన్లు అన్నీ ఏవి శుభ్రం చేసుకునే లేదు కదా, ఇంకా అందుకోసం అయితే ఫెస్టివల్ రోజు శుభ్రం చేసుకోవాల్సి వస్తుంది. లేదంటే ముందు రోజే శుభ్రం చేసుకొని అంత అలంకరించుకొని పెట్టుకునేదాన్ని. ఎవ్రీ ఫెస్టివల్కి అలాగే చేస్తానండి. ఒకవేళ ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ వచ్చినప్పుడు మాత్రమే ఇలా ఫెస్టివల్ రోజే చేసుకుంటానన్నమాట. ఇంక ఇక్కడ మనకి ఇత్తడి సామాన్లు అన్నీ కూడా పీతాంబరి వేసి అయితే మొత్తం శుభ్రం చేసుకొనేస్తానండి. కొంచెం బాగా షైనింగ్గా వస్తాయి మనకి పీతాంబరితో క్లీన్ చేస్తే. ఒక్కొక్కటిగా ఇలా క్లీన్ చేసేసుకొని వాటర్తో అయితే కడిగేసుకొని పక్కన ఉంచేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవి శుభ్రం చేసుకునే లోపు నాకు ఈ పక్కనైతే వాటర్ అనేది మరిగిపోయాయండి. అంటే నేను కందిబ్యాలు కోసం అయితే పెట్టా పెట్టి ఉంచాను కదా, ఇంకా అవి అయితే మరిగిపోయాయి. ఇంక ఇక్కడైతే ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి కందిబ్యాళ్ళు అయితే ఇందులో వేసేసి ఉడికించేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవి బాయిల్ అయ్యేలోపు పక్కన రైస్ కూడా పెట్టేసి ఇంకా ఆ తర్వాత మనం ఇత్తడి సామాన్లు అవి శుభ్రం చేసుకున్నాం కదా, వీటిని అయితే వెంటనే ఒక పొడి బట్టతో అయితే డ్రై క్లాత్ ఇలా తుడిచేసుకుంటున్నానండి. మనం అలాగే ఉంచేసామంటే మరకలు పడి కొంచెము బ్లాక్గా కనిపిస్తాయి అన్నమాట. ఇలా శుభ్రం చేసేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. ఇంకా తర్వాత పూజా మందిరంలో ఉన్న దేవుని ఫొటోస్ అన్నీ కూడా తీసేసి ఇలాగైతే వెట్ క్లాత్ తుడిచేసుకుంటానమాట దేవుని ఫొటోస్ అన్నీ కూడా వన్ బై వన్ ఇలా ఒక్కొక్క వర్క్ చేసుకుంటూ కిచెన్ వైపు చూసుకుంటూ అటు ఇటు పరుగులు అనమాట. ఫెస్టివల్ రోజు లేడీస్కి అందరికీ ఇది కామనే కదండి. ఇంక అందులో నాకేంటంటే ఎయిట్కి అంతా కూడా మొత్తం పూజ అంతా అయిపోతే మళ్ళీ ఇంకా బాబుని పిలుచుకొని మందిర్కి అయితే వెళ్ళాలి, వాడిని అక్కడ వదిలేసి రావాలన్నమాట. ఇంక అందుకోసం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ దేవుని ఫొటోస్కి అయితే నేను గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటానండి. ఇంకా అమ్మవారికి అయితే ఇక్కడ హారంలాగా అయితే గంధం అనేది పెట్టేసి ఒక ఐదు కుంకుమ బొట్లు అనేది పెట్టేస్తాను అనమాట. చూడ్డానికి బాగా కనిపిస్తుంది. ఇంకా అందుకోసం అయితే ఇలా చేసుకుంటాను అనమాట. నాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే ఇంక ఇలాగ ఫొటోస్కి అన్నిటికీ పెట్టేసిన తర్వాత పూజా మందిర్ కూడా అంతా కూడా వాటర్తో డీప్ క్లీన్ చేశాను అనమాట. అంటే కొంచెము వెట్ క్లాత్ తీసుకొని మొత్తం ఇలాగా తుడిచేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఒక టెన్ డేస్ అయిపోతుందనమాట ఇంకా దీపారాధన అది ఏమీ చేయకుండా, అంటే ఇంకా లేడీస్కి ఉంటాయి కదండి ప్రాబ్లమ్స్, ఇంకా దానివల్ల ఇంక ఇప్పుడు మొత్తం డీప్ క్లీన్ అంతా కూడా చేసేసి ఇంక ఇలాగైతే గంధంతో స్వస్తికి ఇలా రాసి ఉన్నాను కదా, ఇంకా వాటిని కూడా ఇలాగ శుభ్రం చేసేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ లోపు అయితే నాకు బ్యాళ్ళు కూడా ఉడికిపోయాయి. ఇంకా ఇవి ఉడికిపోయాయని చెప్పేసి వీటిలోని వాటర్ అయితే సపరేట్ చేసి దీనితో అయితే రసం అనేది పెట్టేస్తానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి వీటితో రసం పెట్టేసుకుంటే. ఇంకా వాటర్ అనేది సపరేట్ చేసేసి ఇందులోకి చింతపండు వేసి నానబెట్టేసి తర్వాత రసం అనేది ప్రిపేర్ చేస్తాను. ఇంకా తర్వాత బ్యాల్ అనేది ఒక నిమిషం పాటు స్టవ్ పైన ఉంచేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇలాగ మొత్తం ఫొటోస్ అన్నీ కూడా సెట్ చేసేసుకున్నానండి. ఇంకా రిమైనింగ్ వాటికి కూడా ఇలాగ కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసుకుంటాను. అంటే విగ్రహాలు కలశం చెంబి ఉంటాయి కదా, వీటిని కూడా అలంకరించేసి ఇలాగ మొత్తం ఎక్కడి ప్లేస్లో అక్కడైతే మొత్తం సెట్ చేసేసానమాట. ఇంకా తర్వాత అయితే వినాయకుడిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా వినాయకుడిని అయితే ఇంకా ముందు రోజైతే మా హస్బెండ్ అయితే వినాయకుడిని తీసుకొస్తా మట్టి గణపతిని అనేసి అన్నారు. ఇంకా కాకపోతే లాస్ట్ ఇయర్ అయితే నేను పసుపుతోనే వినాయకుడిని చేసుకున్నాను అనమాట. ఇంక ఈ ఇయర్ కూడా అలాగే చేద్దాంలే అని చెప్పేసి అయితే వద్దని చెప్పేసాను. ఇంకా అందుకోసం వినాయకుడిని చేద్దామని ఇక్కడ మైదా పిండి పసుపు అయితే తీసుకొని ఇలాగ కలిపేసుకొని వాటర్ అనేది వేసుకొని ఇలా చపాతీ ముద్దలాగా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. దాన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా తర్వాత కొంచెం కిరీటం కోసం అయితే రెడ్ కలర్ది కావాలి కదా, ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం కుంకుమ అనేది మైదా పిండిలోకి యాడ్ చేసేసుకొని ఒక అంటే రెడ్ కలర్ లేక వచ్చేస్తుంది కదా, ఇంకా అది కూడా ఒక చిన్న బాల్ లాగా ఇలాగా కలిపేసి పక్కన పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా చపాతీ ముద్దని మళ్ళీ కూడా ఆ పిండి ముద్దని ఇలాగ కొంచెం సేపు మర్దన చేసేసిన తర్వాత కావాల్సిన బాల్స్ అన్నీ కూడా ఇలాగ సపరేట్ చేసి పెట్టేసుకొని అయితే ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్ పైన తమలపాకు అనేది వేసి ఇలా వినాయకుడిని అయితే చేసేస్తున్నానండి. నాకైతే పెద్దగా చేయడం అయితే రాదు, కాకపోతే మనసులో వినాయకుడిని అయితే అనుకొని అనుకుంటూ గం గణపతయే నమః అనుకుంటూ అయితే ఇలాగ వినాయకుడిని చేస్తున్నాను అనమాట. నాకు వచ్చిన విధంగా నచ్చిన విధంగా అయితే వినాయకుడిని అనేది చేసేసుకుంటానండి. మన చేతులతో మనం చేసుకున్నది ఎలా వచ్చినా కూడా మనకి బాగానే అనిపిస్తుంది కదా. ఇంకొక్కొక్కటి కూడా ఇలాగా హ్యాండ్స్ లెగ్స్ ఇలాగ అంతా కూడా పెట్టేసుకుంటూ మొత్తానికైతే వినాయకుడిని అనేది ప్రిపేర్ చేశానన్నమాట. నా బొజ్జ వినాయకుడు అయితే రెడీ అయిపోయాడండి. ఇలాగైతే ఇంకా పక్క ఇలాగ మొత్తం పెట్టేసి అంతా కూడా పువ్వులతో అలంకరించేసి పక్కన ఉంచేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అలా అవుతుందండి. ఇంకా తెల్లారుతుందనక బయట అయితే ఇలాగ మాపేసేసి గడప అంతా కూడా పసుపు రాసేసి గడపను కూడా అలంకరించేద్దామని చెప్పేసి అయితే బయట ఇలాగ క్లీన్ చేసేసానండి. ఇంకా తర్వాత గడపకి పసుపు రాసేసి ముగ్గులు అవి పెట్టేశాను అనమాట. ఇంకా గుమ్మానికి కూడా చె చెండు పూలు ఉంటాయి కదా మనకి, బంతి పూలు, ఇంకా అవి కూడా అలంకరించేసి మామిడి తోరణాలు కూడా కట్టేసాను. ఇంక ఇది రెడీ అయిపోయిన తర్వాత పూర్ణం కూడా వేసేసుకున్నానండి. మిక్సీ అయితే పట్టేసుకున్న తర్వాత అయితే ఇక్కడ ఆలు ఫ్రైకి అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆలు అనేది ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఆలు అయితే వేసుకొని ఫైనల్గా కొత్తిమీర అనేది వేసేసుకున్నానండి. ఇంకా ఇందులోనే నేను మళ్ళీ లెమన్ రైస్కి అనేది పెట్టేసుకున్నాను అనమాట. లెమన్ రైస్కి మళ్ళీ సపరేట్ ప్యాన్ ఎందుకని చెప్పేసి దీంట్లోనే వేసేసుకొని ఆనియన్స్, జీలకర్ర, కందిబ్యాళ్ళు ఇలా ఉంటాయి కదా మనకి, సారీ శనగపప్పు, ఉద్దిపప్పు అన్నీ కూడా వేసుకొని ఫైనల్గా లెమన్ జ్యూస్ అయితే వేసేసుకొని ఇలా ఉడికించేసుకుంటున్నాను అనమాట. అంటే ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదండి లాస్ట్కి వచ్చేపాటికి, అంటే టైం అనేది అయిపోతుందనమాట. ఇంకా మళ్ళీ నేను రెడీ అయ్యి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. మరోవైపు అయితే రసం కూడా కాగిపోతుందండి. ఇంకా రైస్ అయితే కొంచెం వైట్ రైస్ పక్కన ఉంచేసి రిమైనింగ్ రైస్లోకి ఇలా లెమన్ అయితే వేసేసి మొత్తం అంతా కూడా లెమన్ రైస్ కలిపేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ నైవేద్యాలు అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. కుడాలు మాత్రమే మిగిలినాయి. కుడుముల కోసం అయితే నేను పూరీ పిండి అనేది ప్రిపేర్ చేసుకు తీసుకుంటున్నాను. దీనికి రేకు కోసం అయితే పూరీ పిండి అనేది యూజ్ చేస్తామండి. మా సైడు పూర్ణం కుడుములే చేస్తారనమాట. ఇంకా పూరీ పిండి అయితే ఇలా చిన్న బాల్స్ లాగా తీసుకొని ఒక రే పూరీలాగా ఒత్తేసుకోవాలండి. పూరీలాగా ఒత్తేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఒక వైట్ క్లాత్ తీసుకొని దానిపైన అయితే కొంచెం వాటర్ అనేది వేసేసామంటే తడి అయిపోతుంది కదా, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేస్తే దానిపైన రేక్ అనేది ఇలా ఉంచేస్తే రేకు కూడా వెట్ అయిపోతుంది కదా, మనకి బాగా అతుక్కుంటుంది అనమాట. ఓపెన్ అవ్వకుండా ఆయిల్లో వేయగానే అది బయటకు రాకోకుండా స్టఫ్ అనేది బయటకు రాకుండా బాగా ఉంటుంది అనమాట. ఇలాగైతే చేత్తోనే అల్లేసుకున్నానండి. ఇంకా రిమైనింగ్ వాటిని అన్నిటినీ కూడా ఇలాగే మొత్తం అల్లేసుకున్నాను అనమాట.
ఇలా వన్ బై వన్ అయితే అల్లేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక పదకొండు కుడుములు అయితే నైవేద్యానికి సరిపడా చేసుకుందాంలే అనేసి అనుకున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ బాబు కూడా తినేసి వెళ్ళిపోతాడు కదా అని చెప్పేసి వాడి కోసం కూడా ఒక మూడు నాలుగు అయితే చేశానండి ఎక్స్ట్రా. దేవుడి కోసం అయితే ఫస్ట్ చేసేసి ఇంకా తర్వాత బాబు కోసం కూడా చేసేసాను అనమాట. ఇంకా మరి తీరిగ్గా అంటే నిదానంగా మనకైతే చేసుకుందాంలే అని చెప్పేసి ఫస్ట్ దేవుని వరకు మాత్రమే అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇలాగా వన్ బై వన్ అయితే ఇలా చేత్తోనే అల్లేసాను అనమాట వీటిని. ఇంకా డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అనేది పెట్టేశానండి. ఆయిల్ పెట్టేసిన తర్వాత ఇలాగైతే ఒక్కొక్క మూడు మూడు ప్యాన్ అనేది చిన్నది కదా, ఒక త్రీ త్రీ అయితే వేసేసుకొని ఇలా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి మనకి వేగడానికి పెద్ద టైం ఏం తీసుకోదనమాట. వన్ టు టూ మినిట్స్లో మనకి బాగా ఎర్రగా వేగిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత వీటిని అయితే సపరేట్గా ప్లేట్లోకి తీసుకొని రిమైనింగ్ కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత టైం వచ్చేసి ఒక సెవెన్ అలాగ అవుతుందండి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి శారీ కట్టేసుకొని ఇంకా ఇలాగ పూజ అంతా కూడా గరకతోను అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ బాబునైతే మందిరికి వదిలేసి వచ్చానమాట. అప్పటికి టైం ఎయిట్ థర్టీ అయింది. అర్లీ మార్నింగే పూజ అనేది ఇలాగైతే ఫినిష్ చేసుకున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.